ఏర్పాటు, ఇది పార్ట్ నెంబర్ టూ. UNO అనే టాపిక్ నుంచి గత డిఎస్సీలు అన్నింటిలో కలిపి ఫోర్టీన్ బిట్స్ వచ్చాయని చెప్పాను. Most important current affair base చేసి చెప్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయి, ఫాలో చేయి, అండ్ ఆల్సో కామెంట్ చేయి, అండ్ పది మందికి ఖచ్చితంగా షేర్ చేయి. ఈ వీడియో కిందనే మనకు Telegram Channel ఉంది అండ్ వాట్సాప్ ఛానల్ ఉన్నాయి. ఆ రెండింటిలో జాయిన్ అవ్వండి. వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా మీకు అందులో షేర్ చేస్తాను. అనేక మెటీరియల్, అనేక ఇన్ఫర్మేషన్లు అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మరి UNO ఏర్పాటు ఏ విధంగా జరిగింది? ఇది కోడింగ్లో ఉంటుంది, simple coding. అంటే కోడింగ్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ కోడింగ్ ఉంటుంది. simple coding ఎందుకే చెప్తున్నాను, కోడింగ్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ ఉంటుంది. కోడింగ్ ఎంత ఉన్నా, ఎంత హార్డ్గా ఉన్నా నీ మైండ్కి ఎక్కించే విధంగా అనేక క్లాసులు ఉంటాయి. జస్ట్ నువ్వు ఫాలో అవ్వాలంతే. మరి UNO యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఎలా ఏర్పాటైంది, ఎప్పుడు ఏర్పాటైంది? UNO ఏర్పాటు చూస్తే UNO ఏర్పాటు nineteen forty five October twenty four. అందుకే అక్టోబర్ ట్వంటీ ఫోర్న UNO దినోత్సవం అని పిలుస్తూ ఉంటారు. UNO దినోత్సవం అని మీకు జీకే పుస్తకంలో ఉంటుంది, UNO దినోత్సవం. మరి UNO ఏర్పాటు nineteen forty five October twenty four. మరి UNO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే న్యూయార్క్ లో ఉంది. UNO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూయార్క్ లో ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ బాక్స్ ఇలా బాక్స్ వేసామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బాక్స్ వేసామంటే రైట్. UNO ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? న్యూయార్క్. UNO ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? న్యూయార్క్ లో ఉంది. మరి UNO యూరోప్ లో కూడా ఒక హెడ్ క్వార్టర్, ఒక ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. UNO యూరోప్ సంబంధించి మీరు జీకే పుస్తకాలలో జస్ట్ ఓన్లీ ఏం ఏమి జీకే పుస్తకాల్లో ఓన్లీ ఏం నేర్చుకుంటారంటే UNO హెడ్ క్వార్టర్ ఏదో ఇక్కడ వరకు వచ్చేసి ఆగిపోయి ఉంటారు. నేనేం చెప్తానంటే యూరోప్ సంబంధించి యూరోప్ సంబంధించి UNO హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే జెనీవా ఆఫ్ స్విట్జర్లాండ్ లో ఉంది. And UNO new head quarter అంటే న్యూ హెడ్ క్వార్టర్ అనకూడదు, కార్యాలయం, ఒక ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదెక్కడంటే ఇరాక్ రాజధాని బాగ్దాద్ లో. అయితే UNO యూనివర్సిటీ ఉంది, ఏకంగా ఏర్పాటు చేశారు జపాన్ రాజధాని టోక్యోలో నైన్టీన్ సెవెంటీ త్రీలో UNO యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. బాక్స్ UNO ప్రధాన కార్యాలయం ఇక్కడ చూడు, ఇక్కడ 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 పోతావు చూడు. UNO ప్రధాన కార్యాలయం New York U S A, Europe headquarter Geneva of Switzerland, U N O new headquarter located in Iraq of Baghdad, U N O university Tokyo of Japan nineteen seventy three. అయితే ఈ ప్రధాన కార్యాలయానికి భూదానం చేసిన వ్యక్తి John D Rockefeller of Canada. Canada దేశానికి చెందిన జాన్ డి రాక్ పెల్లర్ ఈ UNO ప్రధాన కార్యాలయానికి భూదానం చేసిన వ్యక్తి ఎవరంటే జాన్ డి రాక్ పెల్లర్ కెనడా. UNO రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి జాన్ క్రిస్టియానా స్మిత్. ఏ దేశం అంటే సౌత్ ఆఫ్రికా. ఇది పంతొమ్మిది చాప్టర్లు అండ్ నూట పదకొండు ఆర్టికల్లు, వన్ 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 ఆర్టికల్తో ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి UNO సింబల్ చూసినట్లయితే UNO సింబల్ ఇదో ఇలా ఉంటది. సైడ్ చూస్తే U N O symbol two is to three నిష్పత్తిలో లేదంటే త్రీ is to five నిష్పత్తిలో ఉంటది. UNO ఈ సింబల్ ను డిజైన్ చేసిన వ్యక్తి లింకన్ లైండ్ క్విస్ట్ అనేటువంటి ఈ వ్యక్తి. దీనిని అప్రూవ్ చేసింది ఎప్పుడయ్యా అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆమోదం.
ఈ సింబల్ ఈ సింబల్ ఆమోదం nineteen forty seven and December seven. దీని పతాకం, దీనినే పతాకం రూపంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై తేదీనే పతాకంగా అంటే ఫ్లాగ్ గా, దాని ఫ్లాగ్ అది సింబల్ సింబల్ ఇది సింబల్ ఇది సింబల్ ఇది పతాకం. పతాకం అంటే ఫ్లాగ్ రూపంలో ఎప్పుడు దీన్ని ఆమోదించారంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ ఇరవైన. మొత్తం ఈ యొక్క సింబల్ ఎలా ఉంటుందంటే గ్లోబ్ ఉండి గ్లోబుకు అటు ఇటు ఆలివ్ కొమ్మలు ఉంటాయి. ఈ ఆలివ్ కొమ్మలు ఎన్ని ఉంటాయంటే మొత్తము ఫోర్టీన్ ఇటువైపు, ఫోర్టీన్ ఇటువైపు, ఫోర్టీన్ ఇటువైపు, ఫోర్టీన్ ఇటువైపు, మొత్తము ట్వంటీ ఎయిట్ ఆలివ్ కొమ్మలు ఉంటాయి. మరి ఇది ఈ యొక్క యుఎన్ఓ జాతీయ జెండా. అయితే యుఎన్ఓకు అధికారిక గీతం అంటే నేషనల్ యాంథమ్ అసలు లేదు, యుఎన్ఓకు అధికారిక గీతం లేదు. కానీ దీనిని పొగుడుతూ ఒక వ్యక్తి రాశాడు, ఆయన డబ్ల్యూహెచ్ అడిన్. నువ్వేమన్నా గుర్తుపెట్టుకుంటావు? మేమేమన్నా అడిగామా మేమేమన్నా అడిగామా కోడ్ ఇది ఇది గుర్తుపెట్టుకో, మేమేమన్నా అడిగామా పాట పాడడం పాట రాయమని? కానీ రాశాడు. దాన్ని ఆమోదించలే, అధికారిక గీతం కాదు, పొగుడుతూ రాశాడు. అందుకే W H Audin. And music by Pablo Carones. Music by ఈ యొక్క సంగీతాన్ని, ఈ యొక్క సాంగ్ కు సంగీతాన్ని చేకూర్చిన వ్యక్తి ఫ్లాబ్లో కరోన్స్. అయితే గుర్తుపెట్టుకోవాలి, ఈ ఆలివ్ కొమ్మలు చూస్తున్నారు కదా, ఆలివ్ కొమ్మలు ప్రపంచంలో ఈ ఆలివ్ కొమ్మలు జాతీయ చిహ్నంగా కలిగిన రెండు దేశాలు ఏంటంటే ఒకటి గ్రీసు, మరో సంస్థ యుఎన్ఓ. అంటే జాతీయ చిహ్నంగా కలిగింది యుఎన్ఓకు ఉంది, యుఎన్ఓ పాటుగా మరో దేశానికి కూడా జాతీయ చిహ్నంగా ఉంది, అదే గ్రీస్ దేశానికి. చాలా జాగ్రత్తగా వినాలి, ఇక్కడ విను. ప్రారంభంలో సభ్య దేశాలు అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ జూన్ ఇరవై ఆరో తేదీన యుఎన్ఓ చార్టర్ అనే దానిని ఏర్పాటు చేశారు. ఆ చార్టర్ అన్ని దేశాలు వచ్చి సమావేశం అయి సంతకాలు చేసి జాయిన్ కమ్మని చెప్తే మొత్తం నైన్టీన్ ఫార్టీ ఫైవ్ జూన్ ఇరవై ఆరున యుఎన్ఓ చార్టర్ మీద సంతకం చేసిన దేశాల సంఖ్య యాభై దేశాలు. అంటే యాభై దేశాలు ప్రారంభంలో సమావేశానికి అటెండ్ అయ్యాయి. కానీ సమావేశానికి హాజరు కాకుండా, సమావేశానికి అటెండ్ కాకుండా ఒక దేశము సంతకం చేసి యాభై ఒకటో దేశంగా అపాయింట్ అయింది, లేదా యాభై ఒకటో దేశంగా చేరింది, ఆ దేశమే పోలాండ్ దేశం. అంటే సమావేశానికి అటెండ్ కాలే కదా, పో పో అంటే లేదు నేను ల్యాండ్ అయ్యా ఇక్కడ సంతకం పెడతాననింది. పో అన్నారు మళ్ళీ వీళ్ళు, లేదు ల్యాండ్ అయ్యా, పో ల్యాండ్, పో ల్యాండ్, పో ల్యాండ్. యుఎన్ఓ సమావేశానికి అటెండ్ కాకుండా సభ్యదేశంగా చేరిన దేశం ఏదంటే పోలాండ్. అందుకే ప్రారంభంలో సభ్యదేశాలు యాభై ప్లస్ ఒకటి అని ఉంటుంది పుస్తకాల్లో. యుఎన్ఓలో భారత్ ఎప్పుడు చేరిందంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ ముప్పై తేదీన యుఎన్ఓలో భారతదేశం చేరడము జరిగింది. అయితే ప్రారంభంలో సభ్యదేశాలు యాభై ప్లస్ ఒకటి యాభై ఒకటి అయితే ప్రస్తుత సభ్యదేశాలు ఏంటంటే నూట తొంభై మూడు గుర్తుపెట్టుకోవాలి. నూట తొంభై మూడు ప్రస్తుత సభ్యదేశాలు. నూట తొంభై ఒకటవ సభ్యదేశం తూర్పు తైమూర్, నూట తొంభై రెండు మాంటెనిగ్రో అండ్ నూట తొంభై మూడు దక్షిణ సూడాన్. గుర్తుపెట్టుకో, యుఎన్ఓలో చివరిగా మూడు చేరిన సభ్యదేశాలు తుమ్మెదా అని గుర్తుపెట్టుకో, తుమ్మో తుమ్మోదా అని రాశారు, తుమ్మోదా అని, తుమ్మెదా అని గుర్తుపెట్టుకో. తు తూర్పు తైమూర్, మో మాంటెనిగ్రో, దా దక్షిణ సూడాన్, సౌత్ సూడాన్, సౌత్ సూడాన్ గుర్తుపెట్టుకో. యుఎన్ఓలో యుఎన్ఓలోని ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు. అయితే యుఎన్ఓలో పరిశీలక హోదాలో రెండు సభ్య దేశాలు ఉన్నాయి. అంటే మేము చేరతామంటే వాటిని రెండింటిని అబ్జర్వర్ కంట్రీస్ గా పెట్టారు. మరి యుఎన్ఓలో పరిశీలక హోదాలో ఉన్నటువంటి దేశాలు ఏంటంటే ది హోలీసీ అనే దేశము, రెండు the state of పాలస్తీనా. అయితే ఈ Holy See, the state of Palestine రెండు కూడా అబ్జర్వర్ కంట్రీస్ గా ఉన్నాయి. బట్ యుఎన్ఓలో ఎన్ని దేశాలు ఉన్నాయి? నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి కదా యుఎన్ఓలో. ఆ యుఎన్ఓలో ఉన్నటువంటి నూట తొంభై మూడు దేశాలు వాటి జాతీయ జెండాలను యుఎన్ఓ ప్రధాన కార్యాలయం పైన మొత్తం ఎగరవేసింటారు, హ్యాస్టింగ్ చేసింటారు. కానీ ఒక దేశము యుఎన్ఓలో సభ్యత్వం లేకపోయినా ఆ దేశం యొక్క జాతీయ జెండాను యుఎన్ఓ హెడ్ క్వార్టర్ పైన ఎస్టాబ్లిష్ అంటే హైస్టింగ్ చేశారు, ఎగరవేశారు. ఆ దేశమే ప్రపంచంలో ఏ దేశం అంటే పాలస్తీనా దేశం. ఇవేమో యుఎన్ఓ ప్రస్తుత సభ్య దేశాలు, ఇవేమో ప్రారంభంలో సభ్య దేశాలు, ఇవేమో ప్రస్తుత సభ్య దేశాలు. ఇవి ఈ రెండు వచ్చేసి ఎక్కడంటే పరిశీలక హోదాలో ఉన్నటువంటి సభ్య దేశాలు. రెండు దేశాలకు సభ్యత్వమే లేదు, ఆ రెండు దేశాలకు సభ్యత్వమే ఇవ్వలే. ఆ దేశాలు ఏంటంటే వాత వాత పెట్టాలి, ఈ రెండింటికి వాతయి, ఈ రెండు దేశాలకు వాత పెట్టాలా. ఎందుకంటే వాటికన్ సిటీ అండ్ తైవాన్ ఈ రెండింటికి ఈ రెండింటికి సభ్యత్వం కాదంట, డైరెక్ట్ గా శాశ్వత సభ్య దేశాలు అంటే పీ ఫైవ్ దేశాలు, పర్మనెంట్ ఫైవ్ దేశాలు, వీటో పవర్ కలిగిన దేశాల యొక్క పవర్ కావాలంట వాటికి. అందుకే ఆ రెండింటికి అసలు సభ్యత్వమే లేదు. అయితే యుఎన్ఓలో మొత్తం మాట్లాడే భాషలు ఏంటంటే ఆరు భాషలు మాట్లాడతారు. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇదో కింది నుంచి ఇక్కడ యారో కిందికి వేసాను చూడు జాగ్రత్తగా, ఏ పిఎస్ఆర్ టీసీ రాశాను నేను కోడ్ కోసం, టీసీ రాసి టీ కొట్టేసి ఏం చేశానంటే ఈసీ రాశా. ఏపిఎస్ఆర్ టీసీ కాదు, ఏపిఎస్ఆర్ ఈసీ అని కింది నుంచి కింది నుంచి చూడు, కింది నుంచి ఏపిఎస్ఆర్ ఈసీ, కింది నుంచి చూస్తే A for Arabic and P for French. నేను ఎఫ్ రాయాలి కానీ పి ఫర్ ఫ్రెంచ్ మీకు గుర్తుంటుందిలే, Spanish and R for Russian and E for English and C for Chinese. అంటే యుఎన్ఓలో మాట్లాడేటువంటి అధికార భాషలు ఆరు. ఇట్లే ఎందుకు రాసావు నువ్వు? నువ్వు వేరే విధంగా రాయొచ్చు కదా, పి రాసి ఈ కొట్టేసి టీ కొట్టేసి ఈ రాసి ఇంత తతంగాలు ఎందుకని అనుకుంటావు. విను నువ్వు ఫస్ట్, నువ్వు అనుకుంటావు నాకు తెలుసు. యుఎన్ఓలో చివరిగా చేర్చిన భాష ఏది అని అడిగితే ఇది గుర్తుపెట్టుకోవడం కోసం చివరిగా రాశాను. యుఎన్ఓలో చివరిగా చేర్చిన భాష Arabic in the year of nineteen seventy త్రీలో. యుఎన్ఓని ఏమని పిలుస్తారంటే పార్లమెంట్ ఆఫ్ మ్యాన్ అని పిలుస్తారు. యుఎన్ఓ శాంతి తీర్మానం ఎప్పుడు చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ నవంబర్లో. అండ్ యుఎన్ఓ మొట్టమొదటి సమావేశం ఎప్పుడు జరిగింది అయ్యా అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ జనవరి సెవెంటీన్త్ జరిగింది. యుఎన్ఓ పేరుతో ఏకంగా ప్రపంచంలో ఒక పొలిటికల్ పార్టీ ఉంది. బీజేపీ, కాంగ్రెస్ అలా మన దేశంలో పార్టీలు ఉన్నట్టుగా యుఎన్ఓ అనే పేరుతో ఒక పొలిటికల్ పార్టీ ఉంది ప్రపంచంలో. ఏ దేశంలో అంటే ఈ నికరాగ్వా దేశంలో పొలిటికల్ పార్టీ ఉంది. అయితే యుఎన్ఓలో మొత్తం ఆరు అంగాలు ఉంటాయి. ఈ ఆరు అంగాలు చూస్తే సాధారణ సభ, దీన్ని జనరల్ అసెంబ్లీ అని పిలుస్తారు, సాధారణ సభ జనరల్ అసెంబ్లీ. భద్రతా మండలి సెక్యూరిటీ కౌన్సిల్ అని పిలుస్తారు. అండ్ ఆర్థిక సామాజిక మండలి ఈసీఓ, ఎస్సిఓ.
Economical and Social Council, ధర్మకర్తృత్వ మండలి ట్రస్టీషిప్ కౌన్సిల్ అండ్ సచివాలయం సెక్రటేరియట్ అండ్ చివరిగా అంతర్జాతీయ న్యాయస్థానం. దీన్ని కలర్ చేంజ్ చేసి రాశాను అండ్ చివరిలో రాశాను, కానీ పుస్తకాల్లో ఇది ఇక్కడ, జీకే పుస్తకాల్లో ఇది ఇక్కడ ఉంటుంది. నేను ఎందుకు రాశానంటే ఈ బ్లూ కలర్ లో రాసినటువంటి ఐదు ఏదైతే ఉన్నాయో General Assembly and Security Council, Economical and Social Council and ధర్మకర్తృత్వ మండలి ట్రస్టీషిప్ కౌన్సిల్ అండ్ సెక్రటేరియట్, ఇవన్నీ కూడా ఒకే ప్లేస్ లో ఉన్నాయి. ఏ ప్లేస్ అంటే న్యూయార్క్. సాధారణ సభ న్యూయార్క్ లో ఉంది, భద్రతా మండలి న్యూయార్క్ లో ఉంది, ఆర్థిక సామాజిక మండలి న్యూయార్క్ లో ఉంది, ధర్మకర్తృత్వ మండలి న్యూయార్క్ లో ఉంది, సచివాలయం కూడా న్యూయార్క్ లో ఉంది. ఓన్లీ యుఎన్ఓ అంగాలలో ఒక్కటి మాత్రమే వేరే ప్లేస్ లో ఉంది, అదే అంతర్జాతీయ న్యాయస్థానం. దీన్నే ఐసీజే అని పిలుస్తారు, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. ఇది ఎక్కడ ఉందంటే the Hague of Netherland లో ఉంది. మరి యుఎన్ఓ అంగాలు ఆరు, ఐదు ఒక చోటు ఉంటే ఇది ఒక్కటి వేరే చోటు ఉంది. మరి ఇందులో యుఎన్ఓ అధికార భాషలు ఆరు, ఐదు ఒకేసారి ఆమోదిస్తే చివరిగా ఆమోదించింది అనేది గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, రెండు నిమిషాల్లో చూడు చూడు చూడు, వినడం కన్నా మించిపోయింది వేరే ఏమీ లేదు. యుఎన్ఓ ఏర్పాటు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ ఇరవై నాలుగున, ప్రధాన కార్యాలయం న్యూయార్క్ లో ఉంది, యుఎస్ఏ. చూడాలి ఇక్కడ Europe headquarter Geneva of Switzerland, U N O new headquarter Baghdad of Iraq, U N O University Tokyo of Japan nineteen seventy three. U N O భూదానం చేసిన వ్యక్తి John D Rockefeller and U N O John D Rockefeller ఏ దేశం అంటే కెనడా. యుఎన్ఓ రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి John Christian Smith of South Africa. ఈయన పంతొమ్మిది చాప్టర్లతో నూట పదకొండు ఆర్టికల్తో రాశాడు. U N O symbol design by Lincoln Lindquist. ఇప్పుడు రా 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 Approved nineteen forty seven December seven. కానీ ఇది పతాకం రూపంలో ఎప్పుడు ఆమోదించారంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ ఇరవై తేదీన ఆమోదించారు. అంటే దానికన్నా ముందే పతాకాన్ని ఆమోదించి మళ్ళీ ఆ సింబల్ను డిజైన్ చేశారు. పతాకం ఫస్ట్ స్టార్టింగ్ లో పతాకాన్ని ఆమోదించింది నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్. Sir మీకు డౌట్ రావచ్చు, అక్టోబర్ ముందు వచ్చింది డిసెంబర్ అని. దీన్ని ఫస్ట్ ఆ పతాకాన్ని ఆమోదించారు, అంటే ఈ విధంగా ఈ విధంగా ఉండాలని. దాన్ని డిజైన్ చేశాడు ఆయన. ఆ డిజైన్ డిసెంబర్ ఏడులో అప్రూవల్ చేయడం జరిగింది. రైట్. మొత్తం ఈ ఈ యొక్క జాతీయ పతాకంలో ఆలివ్ కొమ్మలు ఉంటాయి. అటువైపు పద్నాలుగు, ఇటువైపు పద్నాలుగు, మొత్తం ఇరవై ఎనిమిది. అధికారిక గీతం లేదు, కానీ దీన్ని పొగుడుతూ రాసిన వ్యక్తి మేమేమన్నా అడిగామా? అడిగినామా? ఏముంది? W H Auden, music by Pablo Carones. Olive కొమ్మలు జాతీయ చిహ్నంగా కలిగిన దేశం గ్రీస్ దేశంతో పాటుగా యుఎన్ఓ అండ్ గ్రీస్ దేశం రెండు కూడా. అండ్ ప్రారంభంలో సభ్య దేశాలు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ జూన్ ఇరవై ఆరున యుఎన్ఓ చార్టర్ పైన సంతకం చేయడం కోసము దేశాలను అటెండ్ అయ్యాయి. ప్రారంభంలో యాభై దేశాలు అటెండ్ అయ్యాయి, కానీ సమావేశానికి హాజరు కాకుండా సమావేశానికి హాజరు కాకుండా సంతకాలు చేసినటువంటి దేశం ఏదంటే పోలాండ్. పో అంటే ల్యాండ్ అయినా, పో అంటే ల్యాండ్ అయినా, పో అంటే ల్యాండ్ అయినా అని చెప్పారు పోలాండ్. యుఎన్ఓలో భారత్ చేరింది నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ ముప్పై. ప్రస్తుత సభ్య దేశాలు నూట తొంభై మూడు. ఆ నూట తొంభై మూడులో నూట తొంభై ఒకటి తూర్పు తైమూర్, నూట తొంభై రెండు మాంటినిగ్రో, నూట తొంభై మూడు దక్షిణ సూడాన్ దేశం. మరి పరిశీలక హోదాలో రెండు దేశాలు ఉన్నాయి. The Holy See, the state of Palestine. U N O headquarter పైన జాతీయ జెండాను ఎగరవేసిన తొలి దేశం, సభ్యత్వం లేకపోయినా the state of Palestine. రెండు దేశాలకు అసలు సభ్యత్వమే లేదు. ఆ రెండు దేశాలు వాతై, వాటికన్ సిటీ అండ్ తైవాన్. అధికార భాషలు ఆరు.
ఏ కింది నుంచి రాయాలి. ఇక్కడ చూడు, ఏ పిఎస్ఆర్ టిసి రాశాను కాదు, ఈసీ అని గుర్తుపెట్టుకో. మరి టీ కొట్టేస్తే ఈ వస్తుంది. ఏ ఎందుకు చివరి రాశానంటే అరబిక్ భాష చివరిగా చేర్చారు. యుఎన్ఓలో చివరిగా చేర్చినటువంటి భాష అరబిక్ భాష. యుఎన్ఓని ఏమని పిలుస్తారంటే పార్లమెంట్ ఆఫ్ మ్యాన్ అని పిలుస్తారు. యుఎన్ఓ శాంతి తీర్మానం నైన్టీన్ ఫిఫ్టీ నవంబర్ లో. యుఎన్ఓ మొట్టమొదటి సమావేశం nineteen forty six January seventeen. U N O పేరుతో ఒక పొలిటికల్ పార్టీ ఉంది ప్రపంచంలో. ఏ దేశం అంటే నికరాగ్వా దేశంలో. అండ్ యుఎన్ఓలోని అంగాలు ఆరు: సాధారణ సభ, భద్రతా మండలి, ఆర్థిక సామాజిక మండలి, ధర్మకర్తృత్వ మండలి, సచివాలయం. ఇవన్నీ కూడా న్యూయార్క్ లో ఉంటే ఓన్లీ ఒక్కటి మాత్రమే ఈ ఆరు అంగాలలో అంతర్జాతీయ న్యాయస్థానం the Hague of Netherland లో ఉంది. ఇది యుఎన్ఓ పార్ట్ నెంబర్ టూలో మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మామూలు ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ నుంచి వచ్చే ప్రతి వీడియోలు కూడా ఇంపార్టెంట్ ఉంటాయి. కోడింగ్ క్లాసులు అనేక ఉంటాయి. జస్ట్ నువ్వు పక్కనే ఉండేటువంటి రెడ్ కలర్ లో ఉండే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఆల్ నోటిఫికేషన్ నొక్కేసి, వీడియో కింద డిస్క్రిప్షన్ లో Telegram link and WhatsApp channel link ఉన్నాయి, ఇక్కడ జాయిన్ అవ్వు. Any information, upcoming notification, present information ప్రతిదీ కూడా, ఏమన్నా క్లిప్లు ఉన్నా, మెటీరియల్స్ ఉన్నా ప్రతిదీ కూడా షేర్ చేయడం జరుగుతుంది. Thank you watching for this video. Next వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. దయచేసి నువ్వు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కు, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.